హాయ్ ఫ్రెండ్స్, లలిత సహస్ర నామాల్లో 14వ శ్లోకం చెబుతున్నాను. ఈ శ్లోకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ రావాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. 14వ శ్లోకం. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనిస్తిని నాభ్యాలవాల రోమాళి లతా ఫలకుచద్వయి. అర్థం: కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థిని, కామేశ్వరుని యొక్క ప్రేమ మణిని పొందుటకై రత్నానికి ప్రతిగా తన స్తనములు రెండు మణులను బదులు ఇచ్చినది. నాభ్యాలవాల రోమాళి లతా ఫలకుచద్వయి, బొడ్డు అనుపాదంలో నుంచి పుట్టిన నుగారు అను తీగకు పండ్ల వలె కనిపించు రెండు స్తనములు కలిగినది.